Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఫ్యాక్షన్ లీడర్ లిటికేషన్ కడప రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి మీరే చేర్పించినట్లు, అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మామూలుగా రాయలసీమలో కడప అంటే మీకు తెలిసిన అంశమే కదా. కడపలో ఫ్యాక్షన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ముఖ్యంగా జమ్మలమడుగు అంటారు, అటు తర్వాత ప్రొద్దుటూరు అంటారు, అటు తర్వాత పులివెందుల అంటారు. జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, పులివెందుల, అటు తర్వాత ఇతర కడపలో ఉన్నటువంటి ఇతర నియోజకవర్గాలు పక్కన పెడితే ముఖ్యంగా నేను రెండే నియోజకవర్గాల గురించి నేను చెప్పదలుచుకున్నా. ఆ రెండు నియోజకవర్గాలు ఏమిటి అంటే పులివెందుల్లో రాజారెడ్డి నుంచి రాజశేఖర రెడ్డి వరకు, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి రాజకీయం జరిగేంత వరకు ఎవరు ఫ్యాక్షన్ రాజకీయం నడిపారు అంటే సతీష్ రెడ్డి. సతీష్ రెడ్డి ఫ్యాక్షన్ రాజకీయం నడిపాడు. సతీష్ రెడ్డి ఎన్నో రకాలుగా ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నాడు. ఆయనకు జైలు శిక్షలు కూడా పడ్డాయి. ఆయన కేసుల పర్వం ఎదుర్కొన్నాడు. ఆయన కాల్పుల పర్వం ఎదుర్కొన్నాడు. ఆయన సమక్షంలో ఎంతోమంది ఫ్యాక్షన్ గొడవలకు బలి అయ్యారు. ఎన్నో కుటుంబాలు వీధిన పడ్డాయి. అది ఎవరి రాజకీయం తెలుసా? సతీష్ రెడ్డి రాజకీయం వల్ల ఎంతోమంది ఎన్నో రకాలుగా సతీష్ రెడ్డి నమ్ముకొని ఫ్యాక్షన్ చేశారు, శిక్షలు అనుభవించారు. ఆ తర్వాత కాళ్ళు చేతులు పోగొట్టుకున్నారు, కేసులు కూడా నడిచాయి. అటువంటి రాజకీయం నడిపిన సతీష్ రెడ్డి పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెంతకు. ఇది పక్కన పెడదాం. అటు తర్వాత జమ్మలమడుగు రాజకీయం మీకు తెలిసిందే కదా. జమ్మలమడుగు అంటే ఇంకా ఇంకా ఎక్కువ ఫ్యాక్షన్ రాజకీయం. ఆ ఫ్యాక్షన్ రాజకీయం ఏ విధంగా వెళ్తుందో, ఎక్కడికి వెళ్తుందో మీకు తెలిసిందే కదా. బాంబుల శివారెడ్డి అంటే పేరొందిన అతను. ఆ బాంబుల శివారెడ్డి పేరొందిన అతను, ఆయన విషయానికి పక్కన పెడితే ప్రస్తుతం సుబ్బారెడ్డి. సుబ్బారెడ్డి హయాంలో ఆయన కూడా ఎన్నో రకాలుగా రాజకీయ రంగ ప్రవేశం చేశాడు శివారెడ్డి మరణానంతరం. కానీ సుబ్బారెడ్డిని నమ్ముకున్నారు. సుబ్బారెడ్డి ద్వారా ఎంతోమంది ఎన్నో రాజకీయ పరీక్షలను ఎదుర్కొన్నారు, ఎంతోమంది ప్రాణాలను పోగొట్టుకున్నారు. సుబ్బారెడ్డి ఇప్పుడు ఏం అయ్యాడు అంటే ఎవరి పక్కకు వెళ్ళాడు అంటే జగన్మోహన్ రెడ్డి పక్కకు వెళ్ళాడు. అయితే ఇంత రాజకీయ ఫ్యాక్షన్ గొడవల్లో ఇంత వాళ్ళకి రాజకీయ అనుభవం ఉన్నా కూడా ప్రస్తుతం సతీష్ రెడ్డి అనుకోండి పులివెందుల నియోజకవర్గం తరఫున, అటు తర్వాత రామ్ సుబ్బారెడ్డి అనుకోండి, ఓ వీడియో ఓ ఛానల్లో ఎందుకో ప్రతిష్టాత్మకంగా చర్చాంశనీయం అయ్యింది. పొరపాటు పడ్డాం మేము ఫ్యాక్షన్ రాజకీయంలో ఎన్నో రకాలుగా మా కార్యకర్తలను పోగొట్టుకున్నాం. అటు తర్వాత మేము ఎందుకో రాజకీయ అన్వేషణలో పొరపాటు చేశామా, ఏం జరుగుతుంది అనే అన్వేషణలో పడ్డారు అంట అనే బాధను ఇప్పుడు వాళ్ళు ఎలగక్కుంటూ ఉన్నారు అంట అనేది ఓ సోషల్ మీడియాలో వచ్చిన కథనం. ఇది నేను చెబుతున్న కథనం కాదు, ఓ సోషల్ మీడియాలో వస్తున్న కథనం. కడప జిల్లాలో ఫ్యాక్షన్ అంటే ఎక్కువగా మొదలు అయ్యింది బాంబుల మోత అంటే జమ్మలమడుగు. ఫ్యాక్షన్ అంటే రాజకీయం రాజశేఖర రెడ్డి రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి రాజారెడ్డి అంటే రాజశేఖర రెడ్డి రాజారెడ్డిని ఎదుర్కొనేది ఎవరంటే సతీష్ రెడ్డి. పులివెందుల ఫ్యాక్షన్ రాజకీయం, జమ్మలమడుగు ఫ్యాక్షన్ రాజకీయం రెండు వెరసి ఏమయ్యాయి అంటే జగన్ రెడ్డి చెంతకు వెళ్ళాయి అంట. ప్రస్తుతం ఆ జగన్ రెడ్డికి పోయిన వాళ్ళే ఆ జగన్ రెడ్డి వైకాపా తీర్థం పుచ్చుకున్న ఫ్యాక్షన్ లీడర్లే ఇప్పుడు మదన పడుతూ ఉన్నారు అని ఓ సోషల్ మీడియాలో వచ్చిన కథనం ప్రకారం నేను ఈ వీడియో చేశా. అన్యదా ఆ సోషల్ మీడియాలో వచ్చిన కథనం కరెక్టో కాదో నాకు తెలిసినంత వరకు, నాకు అవగాహన ఉన్నంత వరకు, నాకు సమాచారం ఉన్నంత వరకు నేను ఈ వీడియో చేశా. ఇది ఎవరిని తప్పులు పట్టడానికి, ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.